హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం సింపుల్గా లంచ్ బాక్స్లోకైనా లేదా లంచ్కైనా డిన్నర్కైనా సూటబుల్ అయ్యే ఒక టేస్టీ బిర్యానీని అయితే చూపించబోతున్నాను. మనకి దీనికోసం ఏ విధమైన ఎక్కువగా వెజిటబుల్స్ కానీ మసాలాలు కానీ ఏమీ అవసరం లేదు. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో దీన్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి పిల్లలు ఎక్కువగా వెజిటబుల్స్ కానీ మసాలాలు కానీ ఉంటే తినడానికి ఇబ్బంది పడుతుంటారు కాబట్టి అవేవీ లేకుండా మనం చాలా సింపుల్గా ఈ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. మరి ఎంతో సింపుల్గా చేసే బిర్యానీ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. దీన్ని మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసిన తర్వాత మీకు మీరు కూడా తయారు చేసుకొని ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సింపుల్ లంచ్ బాక్స్ బిర్యానీ కోసం ఇలా స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకొని దాంట్లో కుక్కర్ కానీ లేదా ఒక కడాయినైనా పెట్టుకోండి. దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ నెయ్యి మనకి చక్కగా మెల్ట్ అవ్వాలి. ఇలా చక్కగా నెయ్యి మెల్ట్ అయిన తర్వాత దీంట్లో హోల్ గరం మసాలాని వేసేసుకోవాలి. అంటే చెక్క, జాపత్రి, అనాస పువ్వు, క్రష్ చేసుకున్న ఏలక్కాయలు, అలాగే లవంగాలు, వీటన్నిటిని వేసేసి ఇవన్నీ మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇవన్నీ చక్కగా ఇలా మంచి ఫ్లేవర్తో ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక రెండు బిర్యానీ ఆకులను కూడా వేసేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని వేసేసుకోండి. పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడవుగా చేసి పెట్టుకోవడం వల్ల మనం బిర్యానీని పిల్లల కోసం లంచ్ బాక్స్లో పెట్టేటప్పుడు కావాలంటే తీసేయచ్చు. ఇవి ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం కడిగి పెట్టుకున్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ పొటాటో, అలాగే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేయండి. ఇలా మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కొబ్బరి పాలని యాడ్ చేసుకుందాం. పచ్చి కొబ్బరిని మిక్సీలో వేసి వాటర్ వేసి చేసుకుంటే మనకి పాలు వస్తాయి కదా, వాటిని మీరు ఎంతైతే రైస్ తీసుకుంటున్నారో దానికి సరిపడా కొబ్బరి పాలని మీరు రెడీ చేసి పెట్టుకొని ఇందులో యాడ్ చేసుకుంటే మనకి ఈజీగా ఈ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పాలల్లో మీ టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక ముప్పావు స్పూన్ వరకు బిర్యానీ మసాలా. నేను ఒక గ్లాస్ బియ్యంతో బిర్యానీ చేస్తాను కాబట్టి దీనికి సరిపడా నేను ఒక ముప్పావు స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతిని కొద్దిగా ఇలా క్రష్ చేసేసి వేసేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీని మీద ఒక మూతను పెట్టేసి ఒక మరుగు రానివ్వండి. మనకి పాలు ఇలా బాయిల్ అవుతున్నప్పుడు కడిగి పెట్టుకున్న ఒక గ్లాస్ బియ్యాన్ని యాడ్ చేసేసుకుందాం. అదే మీరు కనుక బిర్యానీ రైస్తో చేస్తున్నట్టుంటే, అంటే బాస్మతి రైస్ తీసుకున్నట్టయితే ఒక టెన్ మినిట్స్ ముందుగా కడిగేసి నానబెట్టి ఉంచుకోవాలి.
ఇలా బిర్యానీ యాడ్ చేసుకున్న తర్వాత దీని మీద ఒక జస్ట్ ఒక హాఫ్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేద్దాం. దీంట్లో మనం మసాలాలు కానీ వెజిటబుల్స్ కానీ ఎక్కువగా వాడలేదు కాబట్టి ఇదైతే చాలా బాగుంటుంది. కమ్మగా పిల్లలైతే చక్కగా తినేస్తారు. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద మీద త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. చూడండి, ఇది మనకి చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో పైన కొద్దిగా కసూరి మేతిని ఒకసారి ఇలాగా చల్లేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఇలా మూత పెట్టి ఉంచేసుకొని తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, చాలా త్వరగా మనకి టేస్టీగా లంచ్ బాక్స్కైనా డిన్నర్కైనా దేనికైనా సరే సూటబుల్గా ఉండే బిర్యానీ అయితే మనకి రెడీ అయిపోయింది. దీన్ని మనం చక్కగా పిల్లలకి ఎంతో ఇష్టమైన రైతాతో కానీ లేదా వాళ్ళకి ఇష్టమైన కుర్మాతో కానీ సర్వ్ చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అస్సలు ఈ టేస్ట్ని అయితే మర్చిపోరు. అండ్ ఫ్రెండ్స్, ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చిందా? ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.